గడ్డం మీసాలు రోషం ఇచ్చాడు. నీకొక యవ్వన స్థాయికి రాగానే నీకు ఒక తోడు అవసరం అని చెప్పి భార్యని, భార్యకి భర్తగా, భర్తని భార్య, ఇద్దరిని జంట కలిపాడు. కలిపిన తర్వాత నీ యొక్క ప్లేస్, భర్త ప్లేస్ ఎవరికైతే నీ భార్య నీకు కాకుండా ఇంకొకరికి ఆ భర్త ప్లేస్ ఇస్తుంది, ఒక్క క్షణం ఆ మనసులో వేరే వాళ్ళు ఉన్నారు అంటే నీ మనసులో ఏం ఆలోచన వస్తుంది? క్షమించరాని పాపం చేస్తుందేమో, అవునా కదా? ఇది ఎందుకు చెప్తున్నానంటే యాభై అరవై సంవత్సరాల వృద్ధులు కూడా, ఒక ఆయన మొన్న నేను వందనం అనుకుంటా, కొన్ని అంటే పర్టికులర్ కొన్ని ఊళ్ళు పేర్లు చెప్పట్లేదు కానీ నేను యాభయో యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన భార్య అంటే తక్కువ వయసే ఉంటుందిగా, ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు. ఆ ముసలామది తల నరికి జుట్టు పట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయిండంట. ఏంట్రా అంటే పోలీసు వాళ్ళతో అంటాడంట, నేనే చంపేశా, మా ఆమె చంపేశా.